వారాహి మహిమలు తెలియగరండి ఓ భక్తులారా, వారాహి మహిమలు తెలియగరండి. వారాహి మహిమలు తెలియగరండి ఓ భక్తులారా, వారాహి మహిమలు తెలియగరండి. గోధూళి వేళ ఆహ్వానించి దీపము పెట్టి ధూపము వేసి, గోధూళి వేళ ఆహ్వానించి దీపము పెట్టి ధూపము వేసి, భక్తి శ్రద్ధలతో స్తోత్రము చేయగ ఎల్ల వేళలా విజయము కూర్చెడి వారాహి మహిమలు తెలియగరండి ఓ భక్తులారా, వారాహి మహిమలు తెలియగరండి. కొలిచిన ఇంట కొలువయ్యుండి కోరిన కోర్కెలు కొల్లలు తీర్చగ, కొలిచిన ఇంట కొలువయ్యుండి కోరిన కోర్కెలు కొల్లలు తీర్చగ, ఆయురారోగ్యములతో బ్రోచి అన్ని వేళలా అండగ నుండెడి వారాహి మహిమలు తెలియగరండి ఓ భక్తులారా, వారాహి మహిమలు తెలియగరండి. వారణాసిలో ఉగ్రరూపి అయి వెలసి పరిజనుల రక్షణ చేయగ, వారణాసిలో ఉగ్రరూపి అయి వెలసి పరిజనుల రక్షణ చేయగ, శిష్ట ప్రియంకరి దుష్ట భయంకరి రక్త బీజాది అసుర సంహారిణి వారాహి మహిమలు తెలియగరండి ఓ భక్తులారా, వారాహి మహిమలు తెలియగరండి.